హాయ్, హలో, నమస్తే, welcome to Kadanagallu YouTube channel. ఈరోజు టాపిక్ ఏంటంటే జాబ్ కంటే వ్యాపారం ఏ విధంగా బెటర్, అంటే గవర్నమెంట్ జాబ్ కంటే కూడా బిజినెస్ ఏ విధంగా బెటర్ అనే దానికి సంబంధించి మీకు గవర్నమెంట్ జాబ్ ద్వారా ఏం లభిస్తుంది, బిజినెస్ ద్వారా ఏ విధంగా ఉంటుంది, దాంట్లో పెట్టుబడి ఎంత, దీంట్లో పెట్టుబడి ఎంత, దాంట్లో బిజినెస్ ఆదాయం ఎంత, దీంట్లో ఆదాయం ఎంత, దాంట్లో టైం ఫ్రీడమ్ ఏ విధంగా ఉంటుంది, దీంట్లో ఏ విధంగా ఉంటుంది, తదితర కొన్ని చాలా విషయాలు బిజినెస్కు సంబంధించి మీతో పంచుకోబోతున్నానండి. ఈ విషయాల గురించి పూర్తి వివరాలు తెలుసుకునే ముందు నాకు ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటి, please subscribe my YouTube channel Kadanagallu YouTube channel. దీని లోపల విద్యా, ఉద్యోగ, ఉపాధి అవకాశాలతో పాటు మరెన్నో యూస్ఫుల్ వీడియోలు మీ ముందుకు వస్తాయి కాబట్టి ఎంతగానో ఉపయోగకరంగా ఉంటాయి. So please subscribe my YouTube channel Kadanagallu YouTube channel. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి వచ్చేద్దాం. జాబ్ కంటే వ్యాపారం బెటర్. ఇది ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా, అవునన్నా కాదన్నా ఇది వాస్తవం అండి. వ్యాపారం అనేది చాలా బెటర్గా ఉంటుంది. దాని గురించి సపోర్టింగ్ కొన్ని పాయింట్లు నేను మీ దగ్గర చెప్పదలుచుకున్నా. అవేంటంటే, చదువు అనేది కేవలం ప్రభుత్వ ఉద్యోగం పొందడానికి అనే అపోహ మన జనాల లోపల చాలామందికి ఉంది. అయితే దాని నుండి బయటపడాల్సిన అవసరం ఉంది. చదువు అనేది తెలియని విషయాలను తెలుసుకోవడం కోసం మాత్రమే. అంటే సమాజంలో ఉన్న వివిధ పరిజ్ఞానాలను మనం తెలుసుకునేటందుకు చదువును ఉపయోగించుకోవాలి, అంతే తప్ప కేవలం ప్రభుత్వ ఉద్యోగమే అనేది, ప్రభుత్వ ఉద్యోగం కోసమే అనేది అంత మంచి విషయం కాదని చెప్పొచ్చు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి, ప్రభుత్వ ఉద్యోగాలు ఎప్పుడైనా కూడా కొన్ని వందలు వేలల్లోనే ఉంటాయి. కానీ వాటిని ఆశించే నిరుద్యోగులు మాత్రం వేలు లక్షల్లో ఉంటారు. అట్లాంటప్పుడు కొన్ని వేల మందికి సరిపడా ఉద్యోగాలు ఫిలప్ చేసిన తర్వాత కూడా ఇంకా కొన్ని లక్షల మంది నిరుద్యోగులు మిగిలి ఉంటారు. అయితే వారందరికీ జీవనోపాధి పొందాలంటే ఏ విధంగా సాధ్యమవుతుంది? కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ ఏ ప్రభుత్వాలు ఉన్నా, ఏ పిఎం ఉన్నా, ఏ సీఎం ఉన్నా కూడా అందరినీ సాటిస్ఫాక్షన్ చేయడం అనేది అసాధ్యమని చెప్పొచ్చు. అయితే దానికి ప్రత్యామ్నాయ సౌకర్యాలను కనుక మనం గమనించినట్టయితే చాలా రకాల స్వయం ఉపాధి పరంగా కానీ లేదా పెద్ద వ్యాపారాలు, అంటే చిన్నదో పెద్దదో ఏదో ఒక వ్యాపారం అయితే కంపల్సరీ చేయాల్సిన అవకాశం ఉంటుంది. లేదా ఇతరులు చేస్తున్న వ్యాపారాల లోపల మనం వారితో భాగస్వామ్యం కానీ వారితో పనిచేయడం కానీ చేయాల్సిన పరిస్థితి తప్పదు. అలాగే మన క్వాలిఫికేషన్ బట్టి మనం ఏ రకమైన పని చేయాలి అనేది కూడా ఆధారపడి ఉంటుంది. కొన్నిసార్లు క్వాలిఫికేషన్కు సంబంధం లేకపోయినా మనం స్వయం ఉపాధిగా కానీ లేకపోతే బిజినెస్ పరంగా కానీ ఎదగడానికి అవకాశం ఉంటుంది. అయితే దానికి సంబంధించి మరికొన్ని విషయాలు మీ ముందుకు పంచుకోవాలనుకుంటే, ప్రాంతాన్ని బట్టి, ఆ ప్రజల అవసరాలను బట్టి ఇబ్బందులను తీర్చే విధంగా మనం వ్యాపారం మొదలు పెట్టాలి. అప్పుడే మనం సక్సెస్ కావడానికి అవకాశం ఉంటుంది. అవును, గవర్నమెంట్ జాబ్ చేయాలంటే వ్యాపారమే చేయాలి. అందుకు సరైన అవగాహన ఉండాలి, ఆ నైపుణ్యాలు మన దగ్గర ఉండాలి, మెలకువలు తెలుసుకొని business ప్రారంభించడం అనేది తప్పనిసరి. అటువంటి అప్పుడు మాత్రమే మనం అంటే ఏంటో మనం నిరూపించుకొని తద్వారా స్వయం ఉపాధి కానీ business కానీ మొదలు పెట్టడం జరుగుతుంది. అందువల్ల వాటిని విజయం సాధించినట్లయితే మన సత్తా ఏంటో మన ఫ్రెండ్స్, రిలేషన్స్ మనల్ని చూపించేటందుకు అవకాశం లభిస్తుందని చెప్పొచ్చు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం బతకడమే కాకుండా మరో 10 మందికి కుదిరితే కొన్ని లక్షల మంది కూడా ఉపాధి అవకాశం కల్పించవచ్చు. అది ఉద్యోగానికి ఆ కెపాసిటీ లేదండి, కేవలం వ్యాపారానికి మాత్రమే అట్లాంటి అవకాశం ఉంది. సో ఈ విషయంలో కూడా వ్యాపారమే బెటర్ అని చెప్పొచ్చు. తద్వారా మనకు ఎంతోమంది కుటుంబాలను నిలబెట్టిన ఆత్మసంతృప్తి కూడా మనకు లభిస్తుందని చెప్పొచ్చు. అంతేకాకుండా ప్రభుత్వ ఉద్యోగంలో ఎంత కష్టపడినా అంతే జీతం, కానీ బిజినెస్లో ఎక్కువ కష్టపడితే ఎక్కువ లాభం ఉండడానికి అవకాశం ఉంటుంది. తద్వారా మనం స్వయంగా కష్టపడడం కానీ, లేదా మనకు స్టాఫ్ను నియమించుకొని ఆ పని చేయడం కానీ, లేదా నెట్వర్క్ ద్వారా కానీ మనం ఎంత ఎక్కువగా కష్టపడితే అంత ఎక్కువ సంపాదించడానికి అవకాశం ఉంటుంది. కానీ ఉద్యోగంలో మాత్రం మనం ఎంత కష్టపడినా నెలసరి జీతం ఎంత ఉంటుందో అంతే మనకు లభించే అవకాశం ఉంటుంది. సో స్వయంగా ఎదిగిన వారికి సమాజంలో గౌరవం ఎక్కువగా ఉంటుంది, అత్యున్నత స్థాయిలో ఉంటుందని చెప్పొచ్చు. ఇంకా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, ఇతర సంస్థల సహకారంతో ఇంకా ఉన్నత శిఖరాలను చేరుకునేటందుకు వ్యాపారంలో అవకాశాలు అపారంగా ఉంటాయి. అయితే ఇంకొకటి ఏంటంటే ప్రపంచంలో ఉన్న కోటీశ్వరులలో టాప్ 10 తీసుకుంటారా, టాప్ 50 తీసుకుంటారా, టాప్ 100 తీసుకుంటారా, ఈ ప్రపంచంలో ఉన్న కోటీశ్వరులు అంతా కూడా ఎవ్వరు కూడా business ద్వారా వచ్చిన వాళ్ళే ప్రభుత్వ ఉద్యోగంతో రిచ్ కాలేకపోయారు. కేవలం వ్యాపారాల ద్వారానే రిచ్ అయ్యి కోట్లు సంపాదించి కోటీశ్వరులు అయ్యారు అని చెప్పొచ్చు. ఇంకా నెక్స్ట్ చూసుకున్నట్టయితే మరొక సవలత్ ఏముంటుందంటే, వ్యాపారం లోపల ఉండే మరొక సవలత్ ఏంటంటే జాబ్ మధ్యలోనే వదిలేస్తే మనకు ఎటువంటి ప్రతిఫలం రాదు, ఇంటికి రావాల్సిందే. కానీ అదే మన బిజినెస్ని కనుక మధ్యలో వదిలేయాలనుకుంటే మన business ప్రొఫైల్ని బట్టి మన పెట్టుబడితో పాటు మరెన్నో రేట్లు ఎక్కువ కూడా పొందడానికి అవకాశం ఉంటుంది. కనీసంగా మన పెట్టుబడి తిరిగి వస్తుంది, దానికి ఎన్నో కొన్ని పదుల రేట్లు, 4 ఇంతలు, 5 ఇంతలు, 10 ఇంతలు ఆ business అవకాశాన్ని బట్టి ఎక్కువ పొందడానికి కూడా అవకాశం ఉంటుంది. సో వ్యాపారంలో ఒక స్థాయి తర్వాత ఆర్థిక ఫ్రీడమ్ ఉంటుంది, టైం ఫ్రీడమ్ ఉంటుంది. కాబట్టి అది ఉద్యోగంలో ఉండదని చెప్పొచ్చు. ఇక business లోపల ఒక ఐడియా మీ జీవితాన్ని మార్చేయవచ్చు. అది ఏ సమయంలో ఏ విధంగానన్నా రావచ్చు, ఏ విధంగానన్నా ఐడియా తట్టవచ్చు, లేదా మన కింది స్థాయి ఉద్యోగుల ద్వారా కానీ ఐడియా రావచ్చు. సో అటువంటి ఐడియా ద్వారా చాలామంది అంకుర సంస్థలను నెలకొల్పి అనంతకాల సందర్భాలు చాలా ఉన్నాయని చెప్పొచ్చు. అయితే దానికి ఎగ్జాంపుల్ చూసుకున్నట్టయితే మార్క్ జుకర్బర్గ్ ప్రపంచ కోటీశ్వరులలో టాప్ 3లో ఉన్న వ్యక్తి ఇప్పుడు. అయితే అతను అమెజాన్ స్థాపించకంటే ముందు తెలియదు, ఒక సాధారణ ఉద్యోగి మాత్రమే. అమెజాన్ స్థాపించిన తర్వాత ప్రపంచవ్యాప్తంగా అతను కోట్ల రూపాయలు కొన్ని సందర్భంలో ఈ 5-6 ఏళ్ల లోపలనే సంపాదించి ప్రపంచంలోనే అత్యంత కోటీశ్వరులు కొన్ని ఎదిగింది. అదేవిధంగా మనము రోజు ఉపయోగించే ఫోన్పే ఒక సాధారణ వ్యక్తి, అతను ఈరోజు వందల కోట్లకు అధిపతి. అలాగే పేటిఎం కూడా, అదేవిధంగా మీషో అనే ద్వారా కూడా. అంతేకాకుండా చాలా మంది అంకురాలు, ఇట్లాంటి అంకురాలు ప్రారంభించిన వాళ్ళు కొన్ని వందల వేల రూపాయలతో ఒకరిద్దరు ఎంప్లాయీలతో ప్రారంభించిన అంకురాలు కూడా నేడు 100 కోట్ల మార్కును చేరుకున్న సందర్భాలు ఉన్నాయి. సో అంతేకాకుండా బిజినెస్ల ద్వారా ఎదగడానికి అవకాశం అనేది మరొకసారి చూసుకున్నట్టయితే, మరొక ఎగ్జాంపుల్ కనుక మీకు చూపించినట్లయితే ధీరుభాయ్ అంబానీ, రిలయన్స్ కంపెనీ అధినేత ధీరుభాయ్ అంబానీ గత 40-50 ఏళ్ళ క్రితం ఒక సాధారణ పెట్రోల్ బంక్లో పనిచేసే ఉద్యోగి. అయితే అటువంటి వ్యక్తి తన ఆలోచన విధానాన్ని మార్చుకున్న తర్వాత వ్యాపార రంగంలోకి ప్రవేశించిన తర్వాత క్రమక్రమంగా క్రమక్రమంగా ఎదిగి ఇప్పుడు అతని యొక్క వారసుల తర్వాత అతను చనిపోయినా అతని యొక్క వ్యాపార సామ్రాజ్యాన్ని అతని కొడుకులకు చేతికి అందించాడు. మనం ఒక ముఖ్యమైన విషయం అయితే అతనికి గల ధీరుభాయ్ అంబానీకి గల కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయలను తన ఇద్దరు కుమారులు అనిల్ అంబానీ, ముఖేష్ అంబానీ ఇద్దరికి పంచిపెట్టగా ముఖేష్ అంబానీ అందనంత ఎత్తుకు ప్రపంచ కుబేరుడు. అదే అనిల్ అంబానీ సరైన నిర్ణయాలు తీసుకోలేక అప్పులో కూరుకొని పోయిందని చెప్పొచ్చు. ఏది ఏమైనా వ్యాపార రంగం లోపల ఎన్నో నష్టాలతో పాటు లాభాలతో పాటు కొన్ని నష్టాలు కూడా, ఇబ్బందులు కూడా ఉండడం సహజం. అయితే ప్రధానంగా పరిశీలించినట్టయితే సరైన అవగాహన లేకుండా మనం ఇచ్చినట్టయితే నష్టపోయే అవకాశం ఉంటుంది. అయితే మనం దేంట్లో అయితే పని చేయాలనుకుంటున్నామో దానికి సంబంధించిన పూర్తి మనం తెలుసుకొని ఉండాలి. అలాగే నైపుణ్యాలు మెలకువలు తెలుసుకొని ఉండాలి. అవసరమైతే మనకు అవసరమైన సందర్భంలో ఆ నైపుణ్యాలు గల వ్యక్తులను అపాయింట్మెంట్ చేసుకోగలగాలి. అప్పుడే మన బిజినెస్ను లార్జ్ స్కేల్కు ఉపయోగించవచ్చు. అంతేకాకుండా పెట్టుబడుల కోసం కొన్నిసార్లు ఇబ్బందులు తలెత్తవచ్చు. అవసరమైన సందర్భంలో ప్రభుత్వం కానీ ప్రైవేట్ వ్యక్తులకు కానీ సహాయం అందకపోవచ్చు. అప్పుడు నిరాశ చెందే అవకాశం ఉంటుంది. కాబట్టి business కొరకు ఇంట్లో వాళ్ళే కొన్ని సందర్భాల్లో వ్యతిరేకిస్తారు. ఇది మన వల్ల ఏ పని కాదు, ఎందుకు చేస్తారు, ఒక చెడులు కలుసుకోవడం ఎందుకు అంటూ మనం వెనక్కు లాగుతుంటారు. కానీ ధైర్యం చేయాల్సిన అవసరం ఉంటుంది. సో వ్యాపారంలో నష్టపోవడం వల్ల కొంతమంది సొంత ఆస్తులను, ఇల్లు, భూములను కూడా తాకట్టు పెట్టుకొని అమ్ముకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. సో ఏది ఏమైనా కూడా ప్రతి ఒక్కరు యువత కానీ, పెద్దలు కానీ, చిన్నలు కానీ ఎవరైనా కూడా వ్యాపార రంగంలో తగిన నైపుణ్యాలని వాళ్ళు దిగబోయే రంగానికి సంబంధించి ఆ ఏరియా ప్రాంతాన్ని బట్టి మనము వ్యాపారాన్ని ఎంచుకోవాల్సి ఉంటుంది. దానికి తగ్గట్లుగా అవగాహన స్థాయిలు పెంచుకొని అప్పుడే business ద్వారా టైం ఫ్రీడమ్, మనీ ఫ్రీడమ్. So ఇదండి ఈరోజు వీడియో.
భాగంగా ఇది మరో కొన్ని వీడియోలు బట్టి అన్ని వీడియోలను కూడా ఇదే విధంగా ఆదరిస్తారని భావిస్తున్నాను. అదేవిధంగా మీకు నేను చెప్పిన దాంట్లో ఏదైనా అబద్ధం అనిపిస్తే కింద కామెంట్ రూపంలో చేయండి. నిజమైతే నిజమే అంటాను కానీ కామెంట్ రూపంలో చేయండి. కానీ ఏదో ఒకటి మాత్రం కామెంట్ రూపంలో తెలియజేయడం మర్చిపోకండి. తద్వారా ఏమైందంటే మరింత మందికి వీడియో రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఇదండి వీడియో, ఇంతే అండి ఈ రోజుకు సంబంధించి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you very much.
I'm going, going, going crazy. I'm going, going, going crazy. 무뎌져 버린 내 가슴이 뛰어. I'm going, going, going.